మోడ్రెన్ కపుల్ పార్ట్ ఫోర్. జాన్కి అక్కి తను ఇండియా ఎందుకు వచ్చాడో చెప్తున్నాడు. రే, ఆ రోజు నైట్ లారా నాకు ప్రపోజ్ చేసింది. ఆ నైట్ చక్కగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. లారాకి ఎంతమంది ట్రై చేసినా వాళ్ళని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అలాంటిది తను తనంతట తానే వచ్చి ప్రపోజ్ చేసింది. అండ్ మేమిద్దరం ఎంజాయ్ చేసే టైంకి కాల్ వచ్చిందిరా. డాడీ ఫోన్ చేశాడు. ఏంటి అబ్బా ఈ టైంలో కాల్ చేశారు అనుకొని, మనకు నైట్ కదా, ఇండియాలో మార్నింగ్, ఎప్పుడూ కూడా వాళ్ళు ఆ టైంకి చేయరు, ఏంటా అని కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేస్తే నానమ్మకి సీరియస్గా ఉంది, నిన్ను చూడాలి అనుకుంటుంది, త్వరగా రా అని ఏడుస్తూ చెప్పేసరికి ఫాస్ట్గా వచ్చేసాను ఫ్లాట్కి. అప్పటికే టూ టైమ్స్ హార్ట్ అటాక్ వచ్చింది. మళ్ళీ అలానే వచ్చింది అనుకుని నేను ఏం ఆలోచించకుండా వెంటనే లగేజ్ సర్దుకుని ఇండియా వచ్చేసాను. లారాకి కూడా సమాధానం చెప్పకుండా వచ్చేసాను. అసలు ఆ టైంలో నాకు నానమ్మ తప్ప ఏం కనిపించలే. తనతో చేసిన అల్లరి అవే గుర్తు వచ్చాయి. వెంటనే ఇండియా వచ్చి నానమ్మని చూసే వరకు కూడా నాకు టెన్షన్ తగ్గలేదు. తీరా ఇండియా వచ్చాక చూస్తే మా ముసల్ది బాగానే ఉంది. నాకు పెళ్లి చేద్దామని ఈ డ్రామాలు అన్నీ ఆడారు. నేను పెళ్ళి అంటే ఒప్పుకోను అని ఓల్డ్ మూవీస్లోని స్క్రీన్ ప్లే యూజ్ చేశారు. నేను ఫూల్ అయ్యాను. ఆల్రెడీ నాన్నమ్మకి అంతకుముందు హెల్త్ బాగాలేదు, అప్పుడు వెళ్ళకపోయే వెళ్ళలేకపోయాను. ఈసారి పోయేలా ఉంది అన్నట్టు మా డాడీ మాట్లాడేసరికి వస్తే అది నన్ను బలి ఇచ్చే ప్రోగ్రాం అని అర్థమైంది. ఓ గాడ్, నిన్ను బాగా బుక్ చేశారురా మీ అమ్మ నాన్న నానమ్మ కలిపి అంటాడు జాన్ అక్కితో. ఏం చేస్తాం జాన్, మన అదృష్టం ఆ విధంగా ఉంది. ఇక్కడ చూస్తేనే ఎవరు లేరు, అక్కడ నా గర్ల్ ఫ్రెండ్స్ అందరూ ఏం చేస్తున్నారు? నేను లా నేను లారాని చాలా మిస్ అవుతున్నాను రా. టాప్ మోస్ట్ ఫిగర్తో ఎంజాయ్ చేసేటప్పుడు ఇలా జరగాల? అక్కి నువ్వు వెళ్ళాక నెక్స్ట్ డే తను నన్ను అడిగింది, అక్కి ఎక్కడికి వెళ్ళాడు, నైట్ కంగారుగా వచ్చేశాడు అని. నాకు నువ్వేం చెప్పలేదుగా, నేను తెలియదు అని చెప్పాను. నీ పర్సనల్ నెంబర్ నా దగ్గర తప్ప ఎవరి దగ్గర లేదు కదా. నన్ను అందరూ అడుగుతున్నారు అక్కికి ఒక నెంబరే ఉందా, ఇంకోటి లేదా, ఉంటే ఇవ్వు అని. ఇస్తే ఎక్కడ నువ్వు నా ప్రాణాలు తీస్తావేమో అని ఇవ్వలేదు అని చెప్పాడు జాన్. మంచి పని చేశావు జాన్, లేకపోతే వాళ్ళ టార్చర్ నేను తట్టుకోలేను కదా. నా నెంబర్ ఎవరికీ ఇవ్వకు, లారాకి చెప్పు నేను త్వరలోనే అక్కడికి వస్తాను అని. మా నాన్నమ్మకి హెల్త్ బాగాలేదు అని చెప్పు, అంతేకాని నాకు పెళ్ళైన విషయం చెప్పకు అన్నాడు. ఓకే my dear friend, నువ్వు జాగ్రత్తగా నీ వైఫ్తో. అయినా పెళ్ళి అంటే ఇండియన్స్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, నువ్వేంటి లారా లారా అంటావు, నీ వైఫ్ని చక్కగా చూసుకో, అర్థమైందా అన్నాడు జాన్. అబ్బా దాని గురించి నీకు తెలియదు అనుకుని సరే జాన్ నేను ఉంటాను, మళ్ళీ కాల్ చేస్తాను అంటాడు. మౌని ఇక ఇంటికి వెళ్దాం అనుకుంది. మహా నేను వెళ్ళొస్తాను బాయ్ అంటూ చుట్టూ చూస్తుంది. ఎవరిని వెతుకుతున్నావు అని అడిగింది మహా. మీ హస్బెండ్కి కూడా బాయ్ చెప్దామని మళ్ళీ క్యూటీ చెప్పకుండా వెళ్ళిపోయింది అని ఫీల్ అవుతాడు. తర్వాత అబ్బా నేను చెప్తానులే, నీ క్యూటీ వెళ్ళిపోయింది, నీకు కూడా బాయ్ చెప్పింది అంటాను అంటుంది మహా. అబ్బా నిన్ను క్యూ నిన్ను కాకుండా నన్ను క్యూటీ అన్నాడు కాబట్టి నువ్వు జెలస్ ఫీల్ అయ్యి చెప్పకపోతే అలా ఏం కుదరదు, నువ్వు వెళ్ళి అక్కిని పిలుచుకురా, లేదంటే నన్నే వెతుక్కోమంటావా అంది మౌని. అబ్బా నేనెందుకు జెలస్ ఫీల్ అవుతాను, అలాంటిదేమీ ఉండదు చెప్తాను అంది. అక్కి అంటూ మౌని పిలుస్తుంటే అబ్బా ఇది నా మాట వినేలా లేదు అనుకొని మేడం కొంచెం ఆగండి నేను ఇప్పుడే వస్తాను అంటూ అక్కి కోసం వెతుకుతుంది. అప్పుడే కాల్ కట్ చేసి వస్తున్న అక్కి మహాని చూసి పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే వీడు వీడి పొగరు కనిపిస్తే ఏంటి అని కూడా అడగడం లేదు. చెయ్యిరా ఎంత ఓవర్ చేస్తావో, నేను నిన్ను వదిలిపెట్టను, ఇంతకు డబల్ టార్చర్ పెడతాను అనుకుంటూ అక్కి అని పిలుస్తుంది. ఏంటి అని అడుగుతాడు కొంచెం విసుగ్గా మహాని. నన్నే విసుక్కుంటున్నాడు, బయట నా ఫ్రెండ్ని పిచ్చిదాన్ని చేసి సోది చెప్పాడు. ఆ పిచ్చిది అదే నిజం అనుకొని వీడికి చెప్పే వెళ్ళాలి అని కూర్చుంది. అవసరం మనది మహా, సో నువ్వు కొంచెం కూల్ అయ్యి తీసుకెళ్ళు అని తనని తానే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటి మనసులో తిట్టుకుంటున్నావా, అలానే చూస్తున్నావు, లేకపోతే నాకు పడిపోయావా అని అడుగుతాడు అక్కి మహాని. అమ్మాయిలని ఇంప్రెస్ చేయడంలో ముందు ఉంటావు కదా, నా చూపు నీకు అర్థం అవ్వడం లేదా, నీకు నేను పడిపోయానా లేదా తిక్కు తిట్టుకుంటున్నానా అని అడిగింది మహా. ఏదో నాలుగు మాటలు చెప్పి పడేయడమే, వాళ్ళ కళ్ళు ముక్కు నోరు ఏం చెప్తున్నాయో ఎవడు చూస్తాడు, కానీ ముందు నువ్వు మ్యాటర్ చెప్పు అంటుంది అంటాడు మహాని అక్కి. నా ఫ్రెండ్ క్యూటీ వెళ్తుంది, అయితే నీకు కూడా చెప్పి వెళ్ళమన్నాను, అందుకే నేను తీసుకెళ్దామని వచ్చాను అంటుంది మహా అక్కితో. క్యూటీయా, తనెవరు, నాకు ఇప్పటిదాకా అసలు క్యూట్ గర్ల్సే కనిపించలేదు, మొత్తం చెత్తనే ఇక్కడ ఉన్నది అంటాడు అక్కి. అక్కి నువ్వు ఓవర్ చేయకు, అక్కడ నా ఫ్రెండ్ నువ్వు వచ్చి చెప్పేదాకా వెళ్ళను అంటుంది ఇంటికి, నువ్వు వచ్చి తనకి సెండ్ ఆఫ్ ఇవ్వు అంటుంది. అక్కి నవ్వుతూ మరి ఆ విషయం చెప్పకుండా నేనే నీకు చెప్పి వెళ్ళమన్నాను అని వేస్ట్ డైలాగ్స్ ఎందుకు కొడతావు, కానీ పద వెళ్దామంటాడు. వెళ్ళి బాయ్ చెప్దాం క్యూటీకి అంటూ మహాభుజం చుట్టూ చేయి వేస్తాడు అక్కి. రేయ్ అంటుంది మహా. అవసరం నీది అంటాడు నవ్వుతూ మహా వైపు తిరిగి. మహా ఏం మాట్లాడకుండా నడుస్తుంది అక్కితో. మరి ఇందాక క్యూటీ ఎవరు అది ఇది అన్నావు, ఇప్పుడు ఎందుకు వస్తున్నావు అంటుంది మహా. ఏంటి నీ ఫ్రెండ్ని క్యూటీ అన్నాను అని జలస్ ఫీల్ అవుతున్నావా, నీ కళ్ళలో కనిపిస్తుంది అంటూ మహా కళ్ళలోకి చూస్తాడు అక్కి. ఓయ్ పాపం దానికి వేసిందే నువ్వు బిస్కెట్ అని నేను ఫీల్ అవుతుంటే మళ్ళీ నువ్వు జలస్ అది ఇది అంటావు, అంత లేదు కానీ నువ్వు కొంచెం చెయ్యి తీయొచ్చుగా అంది మహా. ఓకే అంటూ భుజం మీద చెయ్యిని నడుము మీదకు పోనిస్తాడు. మహాకి ఒక్కసారిగా ప్రాణం పోయినట్టుగా అనిపించింది. బిగుసుకుపోయి ముందుకు కదలకుండా అలానే ఉండిపోతుంది.
హే ఏంటి నడవవే అంటాడు అక్కి మహా నడుముని ఇంకొంచెం ప్రెస్ చేస్తూ. మహా మైకంలోకి వెళ్ళిపోయి అక్కి ప్లీజ్ చెయ్యి తీయవా అంటుంది నెమ్మదిగా. అక్కి నవ్వుతూ ఏంటి వాయిస్లో చేంజ్ వచ్చింది, నిన్న నైట్ ఆపిన ప్రోగ్రాం మొదలు పెడదామా అంటాడు కొంటెగా చూస్తూ. ప్లీజ్ ప్లీజ్ తీయవా చేతిని అంటుంది. అక్కి ఇంకొంచెం ప్రెస్ చేస్తాడు మహా నడుము మీద. తన వల్ల అవ్వక మహా అక్కిని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఓ ఏం చేస్తున్నావు, ఇది హాల్, అందరూ చూస్తారు అంటాడు అక్కి. ఏం కాదులే, నైట్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేద్దాం అన్నావు కదా, మొదలు పెడదామా అంటూ అక్కి నెక్ మీద కిస్ కిస్ చేస్తుంది మహా. అక్కికి షాక్ కొట్టినట్టుగా అనిపించి మహాలే ఎవరైనా వస్తే బాగోదు అంటాడు. ఏం కాదులే అక్కి అంటూ మళ్ళీ కిస్ చేస్తుంది. నేను దీన్ని ఏడిపిద్దామనుకుంటే ఇది రివర్స్ అవుతుంది ఏంటి అనుకొని మహా లెగు, కావాలి అంటే నైట్ నీ ఇష్టం అంటాడు అక్కి. లేదు ఇప్పుడే అంటుంది మత్తుగా మహా. అక్కికి ఏం మాట్లాడాలో తెలియక అలానే ఉండిపోతాడు. మహా ఇంకా రావడం లేదని మహా కోసం మౌని వస్తుంది లోపలికి. మహా అక్కిని హక్ చేసుకొని ఉండడం చూసి సిగ్గుపడుతూ మహా నన్ను మర్చిపోయి ఏం చేస్తున్నావే నువ్వు అంటుంది మౌనిక. అక్కి వెంటనే మహాని తన మీద నుండి లేవమంటాడు. నో అంటుంది మహా. బలవంతంగా మహాని వదిలించుకుంటాడు అక్కి. మహా అక్కి కాలర్ని పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ ఏంటి భయపడ్డావా అంటూ కన్ను కొడుతుంది. అక్కి మహాని దూరంగా నెట్టేస్తాడు. మహా కొంచెం తట్టుకోవే అంటుంది. నవ్వుతూ మౌని దగ్గరకు వస్తుంది మహా. అక్కి గారు బాయ్ అంటుంది మౌని. అక్కి ఇంకా షాక్లోనే ఉండి బాయ్ అంటూ చెయ్యి ఊపి వెళ్ళిపోతాడు. ఏంటే అంత యాక్టివ్గా ఉండేవాడిని అలా కరెంట్ షాక్ కొట్టిన వాడిలా మార్చావు అంటూ నవ్వుతుంది మౌని. మహా సిగ్గుపడుతూ ఏం లేదులే కానీ పద అంటుంది. మహా చాలా డౌట్స్ ఉండేవే, నువ్వు ఇష్టం లేదు అన్నావు పెళ్ళిని, ఎలా ఉంటావో అని భయం వేసింది. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. నిన్ను అక్కిని చూస్తే మీ ఇద్దరు ఎప్పుడూ ఇలానే ఉండాలి. మహా నువ్వు అక్కి ఏమన్నా అన్నా సరే కొంచెం తగ్గు, చీటికి మాటికి గొడవ పెట్టుకోకు, అసలే నీకు కోపం ఎక్కువ అంటుంది మహా ఫ్రెండ్. అరే ఇప్పుడు నువ్వు నాకు క్లాస్ ఎందుకు తీసుకుంటున్నావు, నేను జాగ్రత్తగా ఉంటాను అని చెప్తున్నాను కదా, నువ్వు ఎక్కువ ఆలోచించ అంది మహా తన ఫ్రెండ్ మౌనితో. అలానే కేర్ఫుల్, కాల్ చేస్తూ ఉండు అంటూ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది మౌని. మహా నవ్వుతూ లోపలికి వెళ్తుంది. అక్కి కోసం ఇల్లు మొత్తం వెతుకుతుంది, ఎక్కడా కనిపించడు. అమ్మమ్మ, అమ్మ, నాన్న అక్కి ఎక్కడా కనిపించడం లేదు అని అడిగితే అందరూ కోపంగా చూస్తారు మహా వైపు. ఓహో సారీ సారీ, ఆయన ఎక్కడా అంటుంది. అందరూ నవ్వుతూ టెర్రస్ మీద అని చెప్తారు.
మహా టెర్రస్ మీదకు వెళ్ళి అక్కి అని పిలుస్తుంది. అక్కి ఒక మూలగా నుంచొని ఆలోచనల్లో ఉంటాడు. మహా ఎంత పిలిచినా సరే వినిపించుకోడు, తన ఆలోచనల్లో తనే ఉంటాడు. మహా అక్కి ఏం మాట్లాడకపోయేసరికి బ్యాక్ సైడ్ నుండి హక్ చేసుకుంటుంది. అక్కి అయినా సరే పట్టించుకోడు. అదేంటి అంతా ఏం ఆలోచిస్తున్నాడు, నేను పట్టింది కూడా పట్టుకుంది కూడా తెలియనంతగా అనుకుంటూ గట్టిగా గిచ్చుతుంది మహా. అమ్మా అని అరుస్తూ మహా వదులు అంటాడు అక్కి. పట్టుకుంది నేనే అని నీకెలా తెలిసింది అక్కి అంటుంది మహా. నువ్వు తప్ప ఇక్కడ నన్ను ఎవరు పట్టుకుంటారు, కానీ వదులు నొప్పిగా ఉంది అంటాడు. అబ్బా ఇంత కండలు పెంచావు అయినా సరే నొప్పిగా ఉంది అంటావా అంటూ మళ్ళీ గిచ్చుతుంది. అబ్బా మహా వదులు అంటూ చేతులు తీస్తాడు. మహా అక్కి వైపు చూస్తూ ఏంటి మాస్టారు అంతలా ఏం ఆలోచిస్తున్నారు, నేను వచ్చి పట్టుకున్నా సరే ఈ లోకంలోకి రానంతగా అని అడుగుతుంది. ఏం లేదు అన్నాడు అక్కి. ఏం లేదా, లేకపోతే ఇందాక నేను ఇచ్చిన ట్రీట్మెంట్గా అంటుంది నవ్వుతూ. మహా నువ్వు కావాలి అని చేశావని నాకు తెలుసు అంటాడు అక్కి. అబ్బో ఎలా తెలిసిందో అని అడిగింది మహా. నీ టచ్, నీ ఓవర్ యాక్షన్ అన్నీ నాకు తెలిసేలా చేశాయి. అబ్బో తమరికి అలాంటి వాటిలో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది, నాకేనా నీకు లేదా అంటాడు అక్కి. నీకు ఉన్నంత నాకు లేదులే, నీకు డైలీ అదే పని కదా అంటుంది. అక్కి నవ్వుతూ ఎలా తెలుసు అంటాడు. నీ మొహం చూస్తేనే తెలుస్తుంది అంటుంది మహా. Thanks అన్నాడు అక్కి. నీ బోడి thanks నాకెందుకు, నేనేమైనా ప్రపంచానికి ఉపయోగపడేది కనిపెట్టానా, వేస్ట్ విషయాన్ని కనిపెట్టాను అంది మహా. ఏదైతేనే ఏదో ఒకటి కనిపెట్టావు కదా, నీకు కూడా ఆ ట్రీట్మెంట్ ఇస్తాను, వెయిట్ చెయ్యి అంటాడు. ఏం ట్రీట్మెంట్ అంది మహా. ఇందాక నువ్వు అన్నావు కదా కానిద్దామా అని, అదే. హలో అది నేను సరదాగా చేశాను అని నీకు తెలుసు, మళ్ళీ దాన్ని అడ్డు పెట్టుకొని ఓవర్ చేస్తావో అంటే నేను నీ పని చెప్తాను అంటుంది. హలో మేడం కొంచెం తగ్గు, నేను ఎంత అడ్వాంటేజ్ తీసుకున్నా నన్ను అడ్డుకునే వాళ్ళు ఎవరూ ఉండరు తెలుసా, ఎందుకంటే నాకు నీ మీద అన్ని రైట్స్ ఉన్నాయి కాబట్టి అన్నాడు అక్కి. అన్ని రైట్స్ అన్ని రైట్స్ ఉన్నాయి అని ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకుంటాను అనుకోకు మహాలక్ష్మి ఇక్కడ అంటుంది. నువ్వు ఏ లక్ష్మి అయినా సరే ఈ అఖిల్ నుండి తప్పించుకోలేవు, గుర్తుపెట్టుకో అంటాడు. నువ్వు గుర్తుపెట్టుకో, అరుంధతి మూవీలో డైలాగ్, నువ్వు నన్ను ఏం చేయలేవురా. ఓహో నీ మూవీ డైలాగ్స్ నీ దగ్గరే పెట్టుకో, నేను ఏం చేస్తానో చేసి చూపిస్తాను. ఇప్పుడు డైలాగ్స్ కొట్టి వేస్ట్ చేయను నా డైలాగ్స్ మొత్తం అంటాడు అక్కి. ఓహో నేను కూడా సేమ్ పించ్ అంటూ కోపంగా చూస్తుంది మహా. నువ్వు ఎలా చూసినా నేను భయపడను అంటాడు అక్కి. నువ్వు ఏదైనా చేసుకో అంటుంది కోపంగా. ఇంతలో మహా ఫోన్ రింగ్ అవుతే నవ్వుతూ దానివైపు చూస్తూ ఉంటుంది. అబ్బో ఇప్పటిదాకా మహంకాళిలా ఊగిపోయి ఫోన్ రాగానే నీ ఫేస్లో స్మైల్ వచ్చింది అంటే ఎవరో ఆ ఫోన్ చేసింది అంటాడు క్యూరియస్గా.
అంత ఇంట్రెస్ట్ ఎందుకో నీకు? ఏం లేదులే, నీ ఫేస్లో స్మైల్ వచ్చేసి అడిగాను అంటాడు అక్కి. ఓహో సరే, నువ్వు బాగా గుర్తు తెచ్చుకో, నీకు ఆల్రెడీ చెప్పాను, ఒకసారి నీ ముందే మాట్లాడాను కూడా అంటుంది మహా. అక్కి ఎవరబ్బా అని ఆలోచిస్తూ నీ బాయ్ ఫ్రెండా అని అడుగుతాడు. ఎస్ అక్కి బాబు అంటూ నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, మార్నింగ్ నుండి ఎందుకు కాల్ చేయలేదు, ఎంత వెయిట్ చేశానో నీకేం తెలుసు అంటుంది మహా. సారీ అంటూ అటువైపు నుండి అబ్బాయి వాయిస్ వినిపిస్తుంది అక్కీకి. వామ్మో ఎంత ధైర్యం ఈ పిల్లకి, మొగుడు ముందే ఫోన్ మాట్లాడుతుంది అనుకుంటూ కిందకి వెళ్ళిపోతాడు. మహా ఫోన్ మాట్లాడుతూ నేను ఎక్కడికి వెళ్ళను గుర్తుపెట్టుకో బాగా, నేను యూఎస్ అసలు వెళ్ళను, ఎలా అనుకున్నావు నేను వెళ్తాను అని, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను, నాకు దొరికిన ట్రూ లవ్ నువ్వే, అసలు నిన్ను ఎప్పటికీ విడిచి వెళ్ళను, ఆ ప్లే బాయ్ని అస్సలు ఒప్పుకోను నా భర్తగా అంటుంది. మహా నేను ఉండగా ఎప్పటికీ నిన్ను అతన్ని భర్తగా ఒప్పుకోమని చెప్పను, నా లైఫ్లో కూడా నువ్వే ట్రూ లవ్, నిన్ను వదులుకోను, I love you Maha. Love you too, నేను ఉంటాను, మళ్ళీ ఎవరైనా వస్తే బాగోదు, అసలు ఇంతవరకు రావడానికి నువ్వే కారణం, ఆ రోజు నువ్వు అలా వెళ్లకుండా ఉంటే ఇలా అయ్యేది కాదు అంది మహా. సారీ మహా ప్లీజ్ ఇక ఆ విషయాన్ని వదిలేయ్ అంటాడు. ఓకే నేను తర్వాత కాల్ చేస్తాను. మహా కిందకి వచ్చి చూస్తే మొత్తం హడాడిగా ఉంటుంది. ఏంటి నాన్న ఇంత హడావిడి, వచ్చావా, అల్లుడు గారితో మాట్లాడావా, నువ్వు కూడా నీ లగేజ్ ప్యాక్ చేసుకో, రేపు నువ్వు మీ అత్తగారింటికి వెళ్తున్నావు అంటాడు. అలానే నాన్న నేను అన్నీ రెడీ చేసుకుంటానులే, అక్కి ఎక్కడా అని అడుగుతాడు. ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతున్నాడు. అమ్మయ్యా అంటే రూమ్లో లేడు, ఫాస్ట్గా నాకు కావాల్సినవన్నీ తీసుకుంటే సరిపోతుంది అనుకొని ఫాస్ట్గా వెళ్ళి ప్యాక్ చేసుకుంటుంది. అక్కి రేపటి నుండి నీకు ఉంటుంది, మా ఇంటి దగ్గర నన్ను ఒక ఆట ఆడుకున్నావు కదా, ఇక్కడ అక్కడ నా వంతు, నీ పని ఫినిష్ అక్కి, ఎంత ఆడుకున్నావు నన్ను అంతకు అంత రివెంజ్ తీర్చుకుంటాను అనుకుంటూ ఉంది మహా. అన్నీ ప్యాక్ చేసుకొని అక్కి కోసం చూస్తుంది. అక్కి రేపు మనం మీ ఇంటికి వెళ్ళాలి అంట, నీ లగేజ్ సర్దుకో అంటుంది. హలో నువ్వు నా పెళ్ళానివి, సో నువ్వే సర్దు అంటాడు. నువ్వు ప్లీజ్ నావి కూడా సర్దు అంటే అలానే చేసేదాన్ని, కానీ నువ్వు నీ డామినేషన్ చూపించాలి అనుకుంటున్నావు కాబట్టి అస్సలు హెల్ప్ చేయను పోరా అంది. వాట్ పోరానా, ఇంకొకసారి అలా అన్నావంటే ఊరుకునేది లేదు, పోవే నువ్వే అంటాడు అక్కి. పోతున్నా, నువ్వు ప్యాక్ చేసుకోకపోతే మా బర్రెలు కాసేవాడికి నీ డ్రెస్సెస్ అన్నీ ఇస్తాను అంది. నిన్ను నీతో ఎలా సర్దించాలో నాకు తెలుసు, చూడవే నీ చేతితోనే నా లగేజ్ ప్యాక్ చేయిస్తా అనుకుంటూ సోఫాలో కూర్చొని మావయ్య రేపు మేము వెళ్ళిపోతున్నాము అంటగా ఇప్పుడే మహా చెప్పింది అంటాడు. మావయ్య నాకు ఇక్కడ కూడా మా ఇంట్లో ఉన్న ఫీలింగే వచ్చింది, బాగా చూసుకున్నారు మీరు నన్ను. అత్తమ్మ అయ్యో మీరు మా ఇంటి అల్లుడు, ఆ మాత్రం చూసుకోమా బాబు అంటాడు. అలా అనకండి అంకుల్, నేను మీ కొడుకునే, ఎక్స్ట్రా రెస్పెక్ట్ అవసరం లేదు, నన్ను మీ అబ్బాయిగానే ట్రీట్ చేయండి అన్నాడు. మంచిది బాబు, మేము చాలా అదృష్టం చేసుకున్నాం, అందుకే మీలాంటి అల్లుడు దొరికాడు. మా బామ్మ ఎక్కడా అని అడుగుతాడు. ఇద్దరు ఫ్రెండ్స్ గుడికి వెళ్ళారు బాబు, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకోవాలి అంట.
వాళ్ళు, అందుకే ఇద్దరు కలిసి వెళ్ళారు. అవునా, అయితే మా బామ్మ కూడా లేదా, ఇప్పుడు నా లగేజ్ ఎవరు సర్దుతాడు అంటారు. అదేంటి బాబు, మహా ఉండగా మీరు అత్తయ్య గారిని ప్యాక్ చేయమనడం ఏంటి, మహా చేస్తుంది, ఆగండి ఇప్పుడే మహాకి చెప్తాను అంటూ అమ్మ మహా మహా ఎక్కడ ఉన్నావు? నాన్న లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నా అంది. సరే నీది అయ్యాక అబ్బాయిది కూడా చెయ్యి, భర్తగా నువ్వు నీ భర్తని సరిగ్గా చూసుకోవాల్సిన భార్యగా నువ్వు నీ భర్తని సరిగ్గా చూసుకోవాలి గుర్తుపెట్టుకో అన్నాడు. అలానే నాన్న అంటూ అక్కివి కూడా కోపంగా ప్యాక్ చేస్తుంది. అందరూ డిన్నర్ కంప్లీట్ చేసి స్లీప్కి వెళ్తారు. మహా రూమ్లోకి వచ్చాక చూసావా నువ్వు చేయను అన్న పనిని ఎలా చేయించాను అన్నట్టు ఐబ్రో ఎగరేస్తాడు అక్కి. ఏడ్చావులే నీ మొహం, నీకు అయిందిలే నా చేతిలో అన్నట్టు అక్కి వైపు చూసి బెడ్ మీద పడుకుంది మహా. హలో ఏంటి బెడ్ మీద పడుకున్నావు, పోయి కింద పడుకో అంటాడు. అక్కి గారు నాకు అలవాటు లేదు అలా కింద పడుకోవడం, మీకు అలవాటు అయితే అలానే చేయండి, నన్ను ఇబ్బంది పెడితే నేను ఊరుకోను అంటూ సైడ్కి పడుకుంది మహా. అక్కి చీ అనుకుంటూ అలా బ్యాక్కి బెండ్ అయ్యి ఆలోచిస్తూ ఉంటాడు. మహా సైడ్కి పడుకోవడం వలన నడుము వంపులు తిరిగి కనిపిస్తుంది. అక్కి అలానే చూస్తూ అబ్బా ఇది నన్ను టెంప్ట్ చేస్తుందే, పట్టుకుందామా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఏం కాదులే ఒకసారి పట్టుకుందాం, కోఆపరేట్ చేస్తే పని అవుతుంది అనుకొని మహా నడుముని సుత్తిమెత్తంగా నిమురుతూ ఉంటాడు. మహాకి ఒక్క క్షణం ప్రాణం పోయినట్టుగా అనిపించి ఓయ్ అంటూ గట్టిగా అరుస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు అంటూ కోపంగా చూస్తుంది. మహా ప్లీజ్ ఒక్కసారి అంటూ మొత్తంగా పట్టుకుంటాడు మహాని. మహా వదులు అంటూ గింజుకుంటుంది. మహా లిప్స్ని అందుకుంటాడు అక్కి. మహా వదులు అంటూ గింజుకుంటున్నా వదిలిపెట్టడు. మహా గింజుకునేసరికి గట్టిగా కొరుకుతాడు. అమ్మా అని అరుస్తుంది మహా. అక్కి మహాని వదిలేస్తాడు సారీ అంటూ. పిల్లో బెడ్షీట్ తీసుకొని కింద పడుకుంటాడు. మహా అక్కి చేసిన దానికి కోపంగా చూస్తుంది. తనకే తెలియకుండా కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. వాటిని తుడుచుకొని సైలెంట్గా ఉంటుంది. నాకు ఇలా జరగాల్సిందే, ఆఫ్టర్నూన్ నేను ఇచ్చిన అలుసే అనుకుంటూ ఉంటుంది. అక్కి చాలా గిల్ట్ ఫీల్ అవుతాడు. తనకి ఇష్టం లేకుండా ఛీ నేను చాలా తొందరపడ్డాను, మళ్ళీ రేపు ఒకసారి సారీ చెప్పాలి అనుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కి మహా బామ్మ అందరూ రెడీ అవుతారు. అక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మహా బామ్మ ఏడుస్తూ నా మనవరాలిని జాగ్రత్తగా చూసుకో జగదాంబ అంటూ ఏడుస్తుంది. అరే నీ మనవరాలు ఏంటి, నేను ఉన్నాగా నా మనవరాలు, నేను చూసుకుంటాను, నువ్వు బాధపడకు అంటుంది రాజేశ్వరిని. ఇద్దరి ముసలోళ్ళు నన్ను ఈ పరిస్థితికి తెచ్చి మళ్ళీ ముసలి కన్నీళ్లు కారుస్తున్నారు అనుకుంటుంది మహా. మహా అమ్మ నాన్న అక్కికి చెప్తారు మహాని జాగ్రత్తగా చూసుకో బాబు అని. అక్కి అలానే మావయ్య అంటాడు.
అక్కి మహా రాగానే అక్కి అమ్మ వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చి లోపలికి రమ్మంటుంది. మహా ఇప్పుడు నీ టర్న్ అనుకుంటా మిస్టర్ అఖిల్ అంటూ చిటిక వేసి నా లగేజ్ లోపలికి తీసుకుని రా అంటూ తిప్పుకుంటూ వెళ్తుంది లోపలికి. అందరూ ఇద్దరిని అలా చూస్తూ ఉంటారు ఆశ్చర్యంగా. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. మహా అక్కినేని వద్దు అనుకుంటుంది, ఏమవుతుందో ఏంటో. హహహ ఇప్పుడు మహా టర్న్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అక్కి మహా చెప్పినట్టు చేస్తాడా చేయడా చూద్దాం నెక్స్ట్ పార్ట్లో. స్టోరీ అయితే కంటిన్యూస్ అండి. ఆల్రెడీ చెప్పాను కదా నేను, రాక్షస ప్రేమ స్టోరీ చదివే వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఈ మోడ్రెన్ కపుల్ అప్డేట్ అనేది టూ టూ డేస్కి ఒకసారి అప్డేట్ ఇస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ రాక్షస ప్రేమ కంటిన్యూషన్ అవుతుంది కదా, నాకు రెండు అప్డేట్స్ ఇవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. వన్స్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత డైలీ అప్డేట్ అయితే ఇస్తాను. రాక్షస ప్రేమ ఈ మంత్ ఎండింగ్ లోపు కంప్లీట్ అయిపోతుంది. సో ఆఫ్టర్ that ఈ స్టోరీ అనేది నేను కంటిన్యూషన్ చేస్తాను. And for more updates to follow me story continues. Bye bye, love you all.